హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు అనువాద రచయితగా రావిపూడి వారు అందజేసిన, రావిపూడి వెంకటాద్రి అందజేసినటువంటి ఐన్స్టీన్ మతం దైవం అనే గ్రంథం నుండి ఐన్స్టీన్ భావాలు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను. వినండి ఐన్స్టీన్ భావాలు. ఇక వినండి. నాకు ముందటి గొప్ప మేధావులు అంతకు ముందటి మేధావుల భుజాలెక్కి లోకాన్ని పరిశీలించి అద్భుతమైన ఆలోచనలు చేశారు. నేను ఆ మేధావుల భుజాలెక్కి మరికొంత లోకాన్ని పరిశీలించాను. దీని ఫలితమే నా కొత్త ఆవిష్కరణ. దేవుడు మానవ బలహీనతల సృష్టి. బైబిలు మానవ శైశవ దశకు చెందిన కట్టుకథ. యూదు మతం కూడా అంతే. మన ఇంద్రియానుభూతుల మధ్య క్రమ సంబంధాన్ని కనుక్కునే ఆలోచన విధానమే శాస్త్రం. మన రోజువారీ ఆలోచనకు చక్కని రూపమివ్వడమే శాస్త్రం. మత సత్యం అంటే ఏమిటో నాకు బొత్తిగా అంతుపట్టడం లేదు. వాస్తవిక ప్రపంచాన్ని గురించిన జ్ఞానం శుద్ధ తార్కిక ఆలోచనల వల్ల సాధ్యం కాదు. వాస్తవికతను గురించిన జ్ఞానమంతా అనుభవంతోనే మొదలవుతుంది, అనుభవంతోనే ముగుస్తుంది. కేవలం తర్కం ద్వారా నిర్ణయాలకు చేరుకోవచ్చు, కానీ వాస్తవికతకు సంబంధించినంతవరకు అవి పూర్తిగా నిరర్ధకాలవుతాయి. తార్కికంగా సరళంగా ఉన్నదంతా భౌతికంగా నిజం కానవసరం లేదు. కానీ భౌతికంగా నిజమైనదంతా తార్కికంగా సరళంగా ఉంటుంది. తాత్వికంగా మనం ఏ సూత్రీకరణలు చేసుకున్నా అవి శాస్త్ర ఫలితాల మీద ఆధారపడాలి. ఆ సూత్రీకరణలు సరైనవిగా రుజువైన తర్వాత అనంతర శాస్త్రీయ ఆలోచన అభివృద్ధి చెందడానికి అవి సహాయం చేసేది కద్దు.
నమ్మదగిన ఏ సిద్ధాంతాన్నైనా వాస్తవిక అంశాల మీద ఆధారపడి నిర్మించాలి. గ్రహించేవాడితో నిమిత్తం లేకుండానే బాహ్య ప్రపంచం ఉన్నదనే నమ్మకం కలిగి ఉండడమే ప్రకృతి శాస్త్రానికి మూలం. భౌతిక భావాలు వాస్తవిక ప్రపంచానికి సంబంధించినవి, అంటే నిజమైన ఉనికి కలిగినవి, అవి ఉండవలసిన వస్తువులకు సంబంధించినవి అని అర్థం. మనం లేకున్నా వస్తువులు ఉండేవే. ఈ భావాలు మన ఇంద్రియానుభూతులకు వీలైనంత నిక్కచ్చి ప్రతిరూపాలుగా ఉంటాయి. సామాన్య సాపేక్ష సిద్ధాంతం ప్రకారం భౌతిక వస్తువు నుంచి వేరు చేసి చూడగల ప్రదేశ భావమే ఉండదు. విశ్వంలోని హేతుత్వం, విశ్వం యొక్క జ్ఞేయ స్థితి ఉన్నత శ్రేణికి చెందిన శాస్త్రకృషికి మూలాధారమనే నమ్మకమే మతానుభూతి వంటిది. మతం పేరుతో ప్రేమ బోధించబడుతుంది, కానీ దౌష్ట్యమే ఆచరితమవుతూ వచ్చింది. నేటి భౌతిక అవసరవాద యుగంలో చిత్తశుద్ధి గల శాస్త్ర కార్యకర్తలే నిజమైన మతస్థులు. ఈ విశ్వం పరిపూర్ణమైనది. అది మన హేతుపూర్వకమైన ప్రయత్నానికి అంది వస్తుంది. శాస్త్రంతో సంబంధం లేని జ్ఞాన సిద్ధాంతం అంతా శుష్క ఆలోచనే. జ్ఞాన సిద్ధాంతంతో సంబంధం లేని శాస్త్రం ఉంటే గింటే అది అనాది దశకు సంబంధించిన అయోమయం. మానవజాతి మానసిక పరిణామం యవ్వన దశలో ఉన్న రోజుల్లో మనిషిలోని వింత ఊహ దేవుణ్ణి మనిషి రూపంలో సృష్టించింది. ఆ దేవుడు తన సంకల్పం కొద్దీ ఈ జగన్నాటకం ఆడిస్తాడని తలపోయటం జరిగింది. ఆ దేవుడి చర్యల్ని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి గారడీలతో, ప్రార్థనలతో మనిషి ప్రయత్నించాడు. ఈనాటి మతాలు బోధిస్తున్న దైవభావం పాత మతాల మహదవతారమే.
నాకు అన్ని రకాల ప్రమాణాల మీదను అనుమానం పెరిగింది. ప్రతి సామాజిక వాతావరణంలోనూ ఉన్న నమ్మకాల పట్ల సంశయ వైఖరి పెరిగింది. ఆ వైఖరి జీవితాంతం దాకా నన్ను వదల్లేదు. సైన్స్ నీతిని చిన్నచూపు చూస్తున్నదనే ఆరోపణ చేస్తున్నారు. కానీ ఈ ఆరోపణ అన్యాయం. సానుభూతి, విద్య, సామాజిక బంధాలు, అవసరాలు అనే వాటి మీద బలంగా మానవుడి నైతిక ప్రవర్తన ఆధారపడాలి. మతం మీద ఆధారపడనవసరం లేదు. మరణానంతరం శిక్ష పడుతుందనే భయం కానీ, బహుమానం లభిస్తుందనే ఆశ కానీ అతడిని బంధిస్తే మానవుడు దౌర్భాగ్య స్థితికి చేరుకున్నట్లే అంటూ రావిపూడి వెంకటాద్రి గారు ఐన్స్టీన్ భావాలు అనేటువంటి ఐన్స్టీన్ మతం దైవం అనే గ్రంథం రచించిన దాని నుండి సేకరించి మేడూరి సత్యనారాయణ గారు అందజేసిన మీదట మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఐన్స్టీన్ భావాలు అనే అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.